తెలంగాణ వ్యాప్తంగా అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి మనం చూసుకోవచ్చు. వాతావరణ శాఖ హెచ్చరించిన విధంగానైతే తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు అయితే మొదలయ్యాయి. బుధ గురువారాల్లో అయితే పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. దీనికి సంబంధించి కూడా రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ముఖ్యంగా వరంగల్, హన్మకొండ, ములుగు, మహబూబాబాద్, సూర్యాపేట, అలాగే భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, మంగళవారం కూడా వరంగల్లో భారీ వర్షం అయితే నమోదైంది. చాలా ప్రాంతాల్లో కూడా రోడ్లపైకి నీరు నిలిచింది. మనం చూసుకోవచ్చు, రైల్వే బ్రిడ్జిల కింద దాదాపు కారు మునిగేంత హైట్లో కూడా వర్షం నీరు చేరుకుంది. నిన్న విజువల్స్ కూడా చూసాం. ఈ రోజు కూడా అక్కడ భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నిన్ననే చాలా కాలనీల్లో అయితే ఇళ్లలోకి నీళ్లు వెళ్ళాయి. చాలామంది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నవారు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి సహాయం కోసం ఎదురు చూసిన సందర్భం కూడా నిన్న చూసాం. ఇప్పుడు కూడా అంటే ఈరోజు రేపు కూడా అత్యంత భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే వరంగల్ వాసులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూసుకోవచ్చు మనం, చాలా చోట్ల కూడా నీరు నిలిచిపోయింది ఎక్కడికక్కడ. ఎందుకంటే నేను ఒకేసారి భారీ వర్షం కురవడంతో అయితే ఈ డ్రైనేజీ కూడా వాళ్ళ సైజు చిన్నగా ఉండడం వల్ల డ్రైనేజీలో కొన్ని బ్లాగింగ్స్ ఉండడం, అంటే చెత్త వేస్తుంటాం, వీటి వల్ల అయితే ఎక్కడికక్కడ నీరు సరిగా వెళ్ళకపోవడంతో నీరంతా రోడ్డు పైకి చేరి దాదాపు చాలా ఇబ్బందులు పడాల్సిన సిచ్యువేషన్ అయితే మంగళవారం ఉదయం చూసాం. ఈ బుధవారం కూడా ఇప్పటికే అక్కడ వర్షం స్టార్ట్ అయినట్లయితే మాకు సమాచారం వస్తుంది. సో ఇప్పటికే చాలా చోట్ల నీరు నిలిచిపోయింది. ఇప్పుడు మరోసారి వర్షం రావడంతో అయితే అక్కడ ఉన్నవారైతే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో 2-3 సంవత్సరాల క్రితం కూడా వరంగల్లో భారీ వరదలు వచ్చాయి. అప్పుడు కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అప్పుడున్న ప్రభుత్వం కూడా వీరందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి కూడా స్లమ్ ఏరియాకి వెళ్ళి అప్పటి ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ ఎటువంటి డబుల్ బెడ్రూమ్లు కూడా అక్కడి పేదలకు ఇవ్వలేదు. తాజాగా మరోసారి అక్కడ వరదలు రావడంతో అయితే అక్కడ ఉన్నవారైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇది కేవలం కబ్జాల వల్ల, అంటే చెరువులు కావచ్చు, అలాగే నాలాలు కావచ్చు, ఈ డ్రైనేజీలు కబ్జాలు చేసి బిల్డింగ్లు నిర్మించడం వల్లనే వరంగల్ ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నవారు ఇబ్బంది పడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్నవారు కోరుతున్నారు.